శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ హృదయపూర్వక నమస్కారము. మనము రెండు వేల పది నుంచి కూడా ఎన్నో చోట్ల అన్నప్రసాద వితరణ చేస్తూ వస్తూ ఉన్నాము. అరుణాచలము, త్రిపురాంతకము, గూడూరు, అట్లే చాలా చోట్ల చేస్తూ వస్తున్నాము. అయితే రెండు వేల ఇరవై మూడులో ఒకసారి మేము శ్రీకాళహస్తీశ్వరుని దర్శనం కోసం వచ్చాము. స్వామివారు ఆజ్ఞ అందింది, ఇక్కడ మీరు ఉండండి, ఇక్కడ అన్నదానము మీరు చేయండి అని చెప్పేసి స్వామివారి నుంచి ఆజ్ఞ అందింది నాకు. అప్పుడు నేను అన్నాను, ఇక్కడ నాకు ఏ నివాస స్థానం లేదు, ఎవరూ తెలియదు, మరి నేను ఎట్లా అన్నదానం చేయగలను ఇక్కడ అంటే, నీకు అన్నీ అమరుతాయి, మీరు ఇక్కడ ఉండి అన్నప్రసాద వితరణ చేయండి అనేసి స్వామివారి నుంచి వచ్చినటువంటి ఆజ్ఞ నాకు. తర్వాత మేము రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి స్వామివారి ఆజ్ఞని అనుసరించి ఇక్కడ అన్నప్రసాద వితరణ చేయడం జరుగుతుంది. అయితే విషయం ఏమిటంటే, ఇక్కడ pradakshina మార్గము ఇరవై నాలుగు కిలోమీటర్లు ఉంది. ఎక్కడా కానీ ఆహారం కానీ మంచినీళ్ళు కానీ మనకు లభించవు. అటువంటి ప్రదేశంలో భగవంతుడి యొక్క ఆజ్ఞను అనుసరించి మేము అన్నప్రసాద వితరణ చేస్తున్నాము. అప్పుడు నాకు అర్థమైంది, అరుణాచలంలో చూసినట్లయితే అడుగడుక్కి అన్నప్రసాద వితరణ జరుగుతూ ఉంటుంది, అన్ని సౌకర్యాలు ఉన్నాయి, జనాలు తండోపతండాలుగా అక్కడ pradakshina చేసుకుంటున్నారు. కానీ ఇక్కడ మనకి pournami రోజు మార్నింగ్ నుంచి తెల్లవారుజాము నుంచి కూడా ఎంతోమంది ఎంతెంతో దూరం నుంచి వచ్చి pradakshina చేస్తూ ఉన్నారు. అట్లానే కొంతమంది నడవలేని వాళ్ళు బస్సుల్లో వస్తున్నారు, ఆటోల్లో వస్తున్నారు, బైకుల మీద వస్తున్నారు. ఇన్ని విధాలుగా pradakshina చేస్తున్నటువంటి భక్తులకు మంచినీటి సౌకర్యము, అట్లాగే ఆహార సౌకర్యము లేక ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. అందువల్లే స్వామివారు మాకు ఈ ఆజ్ఞని ఇచ్చారేమో అని అనిపించింది. అందులో భాగంగానే మనము ప్రతీ నెల pournami రోజున ఈ pradakshina మార్గంలో పదమూడు మైళ్ళ వద్ద అన్నప్రసాద వితరణ చేస్తున్నాము. ఇక్కడ ఒక ప్రతి నెలలో ప్రతి నెలలో కూడా మాకు ఒక విచిత్రమైన అనుభవము, ఆనందకరమైన విషయం జరుగుతూ వస్తుందన్నమాట. అట్లానే ఈ నెల అంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ శ్రావణ మాసంలో కూడా మేము అన్నప్రసాద వితరణ చేస్తూ ఉన్నాము. అందులో మేము pradakshina చేస్తూ వస్తూ ఉన్నప్పుడు ఒక వ్యక్తి కాళ్ళకి చెప్పులు లేవు, మండుటెండ, ఒకటే ఒక వాటర్ బాటిల్ హాఫ్ అయిపోయినాయి, నడుస్తూ వస్తూ ఉన్నాడు. మేము ఆపాము ఆయన్ని. స్వామి మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అంటే, అమ్మ నేను వాకాడు, కోట వాకాడు దగ్గర నుంచి వస్తున్నాను. మా జనాలందరూ నా మాకు తెలిసిన అందరూ కూడా ప్రతి pournami కి బస్సు వేసుకొని అరుణాచలం వెళ్తాము. ఈ నెలలో కూడా మా బంధువులందరూ, ఫ్రెండ్స్, భక్త బృందం అంతా కలిసి ఒక బస్సు వేసుకొని అరుణాచలంకి బయలుదేరారు. నన్ను కూడా రమ్మన్నారు. నేను చెప్పాను, చాగంటి గారు మనకి చాలా ప్రసంగాలు చెప్పున్నారు, srikalahasthi ప్రదక్షిణ అనేది చాలా పవిత్రమైనది, మనం ఒకసారి srikalahasthi లో ప్రదక్షిణ చేద్దాము, మీరు కూడా రండి అని పిలిచానమ్మా. కానీ ఎవ్వరు రాలేదు నాతో పాటు, నేను ఒక్కడనే, మీరు వచ్చినా రాకపోయినా నేను వెళ్ళిపోతాను అనేసి నేను వచ్చాను. ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాను, నడుస్తూ వస్తున్నాను. మండు టెండ, కాళ్ళు కాలిపోతున్నాయి. అయినా నేను పరమేశ్వరుని యొక్క నామం చెప్పుకుంటూ నడక ప్రారంభిస్తూ ఉన్నాను. అయితే బాటిల్ సగం అయిపోయినాయి. అయ్యో, బాటిల్ సగం వాటర్ అయిపోయినాయే, ఇక్కడ చూసే చుట్టూ అడవి, కొండలు తప్ప మనుషులు కనిపించట్లేదే, ఈ అడవిలో నాకు తాగేదానికి నీళ్ళైనా దొరుకుతాయో లేదో పరమేశ్వర అని మనసులో అనుకుంటూ ఉన్నానమ్మా, మీరు వచ్చి ఆపారు అనేసి చాలా సంతోషంగా చెప్పాడు. మా వాళ్ళందరూ బస్ ఎక్కి చక్కగా అరుణాచలం వెళ్ళి ప్రదక్షిణ చేసుకుంటున్నారు. కానీ నేను మాత్రం పరమేశ్వరుడి మీద నమ్మకంతో ఇక్కడ ప్రదక్షిణ చేయాలి, నాకు ఏ వసతి ఉన్నా లేకున్నా, ఆహారం ఉన్నా నీళ్ళు లేకున్నా, ఆహారం లేకున్నా నేను ఇక్కడ ప్రదక్షిణ చేసి తీరాలి అనే సంకల్పంతో నేను ఇక్కడికి వచ్చి ప్రదక్షిణ చేస్తూ ఉన్నానమ్మా. ఈ సందర్భంలో నాకు నీళ్ళు అయిపోయాయే స్వామి అని అనుకుంటూ ఉన్నాను. మీరు వచ్చి నేను వాటర్ బాటిల్ ఇచ్చాను అనమాట. ఆపి, స్వామి మంచినీళ్ళు మీకు అయిపోతున్నాయి, కొన్నే ఉన్నాయి కదా, ఇదిగోండి ఈ వాటర్ బాటిల్ తీసుకోండి అని చెప్పేసి ఒక రెండు వాటర్ బాటిల్ ఇచ్చాను. ఆయన సంతోషంతో అసలు అంతే, ఎప్పుడైతే వాటర్ బాటిల్ మేము ఇచ్చామో ఆ కొండ వైపు తిరిగి చేతులు రెండు ఎత్తి జోడించి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ పారవాసంతో పరమేశ్వరుని తలుచుకునేసి నమస్కారం చేసుకున్నాడు అనమాట. అప్పుడు మాకు అనిపించింది, ఆ ఆనందం మాకు అర్థమైంది. ఇందుకేనేమో పరమేశ్వరుడు మనల్ని ఈ srikalahasthi లో అన్నదానాన్ని, అది ప్రదక్షిణ మార్గంలో తిరిగేటువంటి భక్తుల కోసము అన్నప్రసాద వితరణ చేయమని చెప్పారు అని ఆనందం అనిపించింది. వంద మంది మామూలు వ్యక్తుల కంటే కూడా ఒక ప్రదక్షిణ మార్గంలో ప్రదక్షిణ చేసే వ్యక్తి సంతోషించాడు అంటే ఎంత పుణ్యం. మంచినీళ్ళు ఇచ్చాము. అయిన తర్వాత చెప్పామన్నమాట, స్వామి ఇక్కడ మాకు పదమూడవ మైల్ దగ్గర మనము అన్నప్రసాద వితరణ చేస్తున్నాము, తప్పకుండా మీరు వచ్చి భోంచేయండి. ఒకవేళ మీరు రాలేని పక్షంలో మాకు ఫోన్ చేయండి, మీ మీరు ఎక్కడ ఉన్నారో అక్కడికే మేము భోజనం తీసుకొచ్చి మీకు ఇస్తాము అని చెప్పి చెప్పాము. అయినా పర్వాలేదమ్మా, మేమే నేను వచ్చేస్తాను అని చెప్పేసి ఆయన నడుచుకుంటూ మళ్ళీ యథావిధిగా వాటర్ బాటిల్ తీసుకుని సంతోషంగా బయలుదేరాడు. ఇక మేము కూడా వెళ్ళిపోయి అన్నప్రసాద వితరణ దగ్గర ఆ కార్యక్రమంలో ఉన్నాము. అట్లా ఉన్నప్పుడు ఎంతోమందికి అన్నప్రసాద వితరణ చేస్తూ ఉన్నాము, కానీ ఎంత ఎంతసేపు అయినా ఆయన రాలేదనమాట. అప్పుడు మేము అనుకున్నాము, అరే ఆయన మిస్ అయిపోయారేమో, ఈ దారిలో వచ్చారో లేదో, ఏమైంది ఇంకా రాలేదే అని అనుకుంటూ ఉన్నాము. ఇదే సందర్భంలో ఒక రెండు నెలల నుంచి కంటిన్యూస్గా కొందరు ఒక ఫ్యామిలీ వాళ్ళు ఏంటంటే చక్కగా అన్నప్రసాద వితరణ స్టార్ట్ అయ్యేటప్పటికి వచ్చేస్తారు. భార్య భర్త వాళ్ళ పాప ముగ్గురు వచ్చి ఆ కార్యక్రమంలో కొంత వాళ్ళు కూడా పాలు పంచుకుంటారు. ఆ అన్నదాన ప్రసాద కార్యక్రమంలో కొంత సేవ చేస్తారనమాట. అయిపోయాక మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతారు. అట్లానే సరే అమ్మా మేము వెళ్ళొస్తామని చెప్పేసి వాళ్ళు బయలుదేరారు. వెళ్తూ వెళ్తూ మార్గ మధ్యంలో ఈయన ఒక చెట్టు కింద కూర్చో ఉన్నాడు. ఏంటి విషయం అంటే ఆయన అడిగాడంట, అయ్యా మీరు అన్నం తిన్నారా అంటే, లేదు స్వామి మేము తినలేదు అన్నారంట. సరే మీరు భోంచేస్తానంటే నేను భోజనం తీసుకొస్తాను, ఇక్కడే అన్నప్రసాదం జరుగుతుంది, Renuka Peetam వాళ్ళు అన్నప్రసాదం సంతర్పణ చేస్తున్నారు అని చెప్పారంట. అవునా స్వామి, సంతోషం నాయన, నాకు తెచ్చిపెట్టండి, ఎందుకంటే కాళ్ళు బొబ్బలు ఎక్కిపోయినాయి, కొంచెం నడవలేక విశ్రాంతి తీసుకుంటున్నాను ఈ చెట్టు కింద అని చెప్పేసి చెప్పారు. అప్పుడు ఆయన వచ్చి మాకు చెప్పారు, ఇట్లా కోట వాకాడ నుంచి వచ్చారంటయ్యా, ఆయన రాలేక చెట్టు కింద కూర్చో ఉన్నారు, ఆయన కొంచెం భోజనం తీసుకెళ్ళొచ్చా అని అడిగారు. అయ్యో ఆయన కోసమే మేము చూస్తున్నాము, ఉండండి అని చెప్పేసి మన వెంకట స్వామి గారు భోజనం చక్కగా తీసుకొని వెళ్ళి ఆయనకి ఇచ్చారనమాట. ఆయన ఆ భోజనం తిని ఎంతో సంతోషంతో ఆనందంతో, ఆహా నేను అసలు పరమేశ్వరుడు మన వైపు చూస్తాడా, మనకన్నీ చేస్తాడా ఏమో, అందరిని వదిలేసి నేను వచ్చేసానే అని బాధపడ్డాను. కానీ ఈరోజు మంచినీళ్ళు అయిపోతానే పార్వతీ పరమేశ్వరులాగా ఆ పరమేశ్వరుడే పంపించినట్లు మీరు వచ్చి మాకు మంచినీళ్ళు ఇచ్చారు. నడవలేక ఇక్కడ వచ్చి కూర్చో ఉంటే ఆకలికి మీరే భోజనం తీసుకొచ్చి మాకు అందించారు. ఇంతకంటే పరమేశ్వరుడు మనం చూస్తున్నాడు అనే దానికి నిదర్శనం ఏం కావాలి? ఆ పర పార్వతీ పరమేశ్వర్లు మనం చేస్తున్న ప్రదక్షిణని చూస్తున్నారు, మనల్ని అనుగ్రహిస్తారు అనే దానికి ఇంతకంటే నిదర్శనం ఏమీ లేదు అని అనంత ఆయన అద్భుతమైన ఆనంద బాష్పాలతో భగవంతుడిని నమస్కరించుకొని అక్కడ చక్కగా భోంచేసి వచ్చి మన మన ఆశ్రమం ఏర్పాటు చేసే చోట విశ్రాంతి తీసుకొని వెళ్ళారు. దీన్ని బట్టి మీ అందరికీ ఏమర్థమవుతుంది? మనము భగవంతుడు ఉన్నాడు అని నమ్మి ఆయన మీద భారం వేసి ఏ పని చేసినా సక్సెస్ అవుతాం. ఒక్క ప్రదక్షిణే కాదు, పరమేశ్వరుని నమ్మి మనం ఏం చేసినా సక్సెస్ అవుతాము. ఆయన పేరు అంకయ్య గారు. ఆయన కోట వాకాడు మండలం నుంచి వచ్చారు.
అయితే ఆయన ఒక మాట అన్నారు, చివర్లో ఆహారం తిని విశ్రాంతి తీసుకొని బయలుదేరుతూ ఒక మాట అన్నారు, అమ్మా నేను మా వాళ్ళందరూ చెప్పినా నేను వినలేదు, అందరూ చక్కగా బస్ వేసుకొని వెళ్ళిపోయి సంతోషంగా అక్కడ ప్రదక్షిణ చేస్తూ ఉన్నారు. నేను మాత్రం ఎవరి మాట వినకుండా ఏ వసతి ఏ సౌకర్యం ఉన్నా లేకపోయినా పర్లేదని భగవంతుడి మీద భారం వేసి ఈ ప్రదక్షిణ మార్గంలోకి వచ్చాను. నిజానికి నాకు కనుక ఆహారం నీళ్ళు దొరుకున్నా ఉండుంటే, అరే వాళ్ళు చెప్పినా వినలేదు, నేను అనవసరంగా ఇక్కడికి వచ్చానే అనే ఫీలింగ్ వచ్చేదేమో. దొరికినా దొరకకపోయినా నేనైతే చేస్తాను pradakshina, కానీ ఈ ఫీలింగ్ నాకు మనసుకి అనిపించేదేమో. కానీ భగవంతుడు నాకు నీళ్ళు అయిపోయిన వెంటనే మీరు మీ ద్వారా నీళ్ళు అందించాడు. ఆకలి వేసిన వెంటనే నడవలేని పరిస్థితుల్లో మీ ద్వారా మాకు భోజనం అందించాడు. ఇక నాకు నా ఆనందానికి పట్టపగ్గాలు లేవు. నాకు ఆకలి దాహం వేస్తేనే పరమేశ్వరుడు కనిపెట్టుకొని వచ్చి మనుషులు పంపించి నాకు అందించాడే, అటువంటి వాడు నా కోరిక తీర్చడా, నా లక్ష్యాన్ని చేర్చడా అని నాకు నమ్మకం కలిగింది. ఇంకా ఆనందంగా పరమేశ్వరుడి ప్రదక్షిణకి ప్రతి నెల వస్తాను, మీ గురించి ఇంకా పది మందికి చెప్తాను. వాళ్ళు వాళ్ళు ఉన్న చోటికి మనం పోవడం కాదు, మనం ఎక్కడుంటే అక్కడ మనకి ఏది కావాలన్నా సొంత వాళ్ళలాగా మనకి తెచ్చి ఆహారము నీళ్ళు అన్నీ అందిస్తున్నారు, మనకి ఇబ్బంది లేదు, మనందరం కూడా స్వామివారి ప్రదర్శనకి వెళ్దాము అని చెప్పడం జరిగింది. ఈ మాట వినిన తర్వాత మాకు మేము చేసే అన్నప్రసాద వితరణకు నిజమైన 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 ఆనందం ఇప్పుడు లభించింది మాకు. ఓం శ్రీకాళహస్తీశ్వరాయ నమః. ఇటువంటి అద్భుతమైన అన్నదాన కార్యక్రమంలో మీరు కూడా పాలు పంచుకోవాల్సిందిగా మనసారా వేడుకుంటున్నాను. ఎందుకంటే మనం ఒక్కళ్ళమే వంద మందికో వెయ్యి మందికో కనీసము పది మందికైనా మనం ఒక్కళ్ళమే చేయాలంటే ఎంతో రిస్క్తో కూడుకున్న పని. కానీ ఇటువంటి మహాక్షేత్రము dakshinakailasagiriగా పిలిచేటువంటి అద్భుతమైన srikalahasthi లో మనం ప్రతి నెల అన్నప్రసాద వితరణ చేస్తున్నాము. మీరు ఒక్కళ్ళే ఇక్కడికి వచ్చి చేయాలంటే ఎంతో రిస్క్తో కూడుకున్న పని కదా. కనీసం మీరు మా ద్వారా అయినా ఒక పది మందికి, అంటే వెయ్యి నూట పదహారులు పంపించిన ఒక పది మందికి మీ పేరు మీద ఇక్కడ భోజనం పెట్టేటువంటి సౌకర్యం లభిస్తుంది. అట్లా మీ పేరు మీద ఒక ఐదు మందికో పది మందికో అన్న సంతర్పణ జరిగినప్పుడు ఎన్నో పాపకర్మలు నశిస్తాయి, ఎన్నో ఆదివ్యాధులు నశిస్తాయి. పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి ఒక సంకల్పం పెట్టుకొని ప్రదక్షిణ చేసుకుంటూ అక్కడ మీ చేతులతో ఒక పది మందికి భోజనం పెట్టినా, లేదు మీరు రాలేకపోయినా మా ద్వారా అయినా ఒక పది మందికి భోజనం పెట్టడానికి ఒక వెయ్యి నూట పదహారులు కానీ, ఐదు వేలు కానీ, పదివేలు కానీ మీ స్తోమతను అనుసరించి ఎంతైనా సరే భగవంతుని కోసం సమర్పణ చేసినప్పుడు ఎంతో పాపకర్మ అనేది ప్రక్షాళన అవుతుంది. కొన్ని గత జన్మల కర్మలు కూడా ప్రక్షాళన అవ్వడం జరుగుతుంది. ఒక్క అన్నప్రసాద వితరణ వల్ల ఒక అతి కటిక దరిద్రుడు కూడా కోటీశ్వరుడు అయ్యే అవకాశం ఉంటుంది కేవలం అన్నప్రసాద వితరణ వల్ల. కనుక ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కళ్ళు వినియోగించుకొని మీ స్తోమతను అనుసరించి మీరు ఎంత ఇవ్వగలిగితే వంద రూపాయల నుంచి మీరు ఎంత ఇవ్వగలిగినా కూడా పరమేశ్వరుని సేవలో అంకితం చేస్తాము. మీకు మాకు అందరికీ అద్భుతమైన శుభకరమైన కార్యక్రమం ఇది. కనుక భక్తులందరూ ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోగలరని మనస్ఫూర్తిగా మనవి చేస్తున్నాను. ఓం నమః శివాయ.